హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో మనం ఈరోజు TET అండ్ DSCలో భాగంగా మ్యాథమెటిక్స్ నుంచి మనకు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ట్రిగ్నామెట్రీ. సో మనకు దీని నుంచి 2 to 3 bits లేకుండా ఎగ్జామ్ పేపరే ఉండదండి. సో ఈ ట్రిగ్నామెట్రీ నుంచి మనం మెయిన్గా ఈరోజు కొన్ని ప్రిన్సిపల్స్ని, ఐడెంటిటీస్ని, రెసిప్రోకల్స్ని అండ్ పైథాగరస్ త్రికాలు మనకి ఏవైతే మెయిన్ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సినవి ఉంటాయో ఆ పైథాగరస్ త్రికాలు ఈ వీడియోలో, దాంతోపాటు 1 or 2 ఎగ్జాంపుల్స్ని కూడా చూద్దామండి. సో దీంట్లో ఫస్ట్ చూడండి, మెయిన్గా ఐడెంటిటీస్ అండి. సో మనకు sine square theta plus cos square theta equal to 1 అండి. So sine square theta plus cos square theta value వచ్చేసి 1 అవుతుంది. దాంతోపాటు sec square theta minus tan square theta equal to 1 అవుతుందండి. చూడండి, ఇక్కడ ప్లస్ ఇక్కడ మైనస్, సెక్ ట్యాన్ అండి. Okay, sec square theta tan square theta equal to 1, cosec square theta minus cot square theta equal to 1 అవుతుందండి. సో మనకు ఇవి మెయిన్గా గుర్తుపెట్టుకోవాలండి. అండ్ ఇంకా ఉన్నాయి, బట్ ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలండి. Sine square plus cos square equal to 1, sec square minus tan square equal to 1, cosec square minus cot square equal to 1. వీటికి రెసిప్రోకల్స్ చూడండి. సైన్ తీటా కొసెక్ తీటా అంటే చూడండి, cosec square theta equal to, ఇక్కడ చూడండి sine square plus cos square equal to 1 అనుకున్నాం కదా. సైన్ స్క్వేర్ ఈక్వల్ టు ఏమవుతుంది, 1 మైనస్ కాస్ స్క్వేర్ అవుతుందండి. ఓకేనా? సైన్ స్క్వేర్ అంటే 1, ఈ 1కి ఈ కాస్ స్క్వేర్ తీటా వచ్చేసి మనకు రైట్ సైడ్కి వచ్చినప్పుడు ఈ ప్లస్ అనేది ఏమవుతుందండి, మైనస్ అవుతుంది. So 1 minus cos square theta. So ఏమవుతుందండి, cos square theta is equal to cosec square theta equal to 1 by sine square theta. 1 minus cos square theta అంటే ఏమవుతుందండి, కొసెక్ స్క్వేర్ తీటా. చూడండి మనకి ఇక్కడ, ఓకే, ఇక్కడ మనకు ఏవి అంటే మనకు ఏవి రెసిప్రోకల్స్గా ఉంటాయి అంటే సైన్ అండ్ కొసెక్ ఉంటాయండి, కాస్ అండ్ సెక్ ఉంటాయి, ట్యాన్ అండ్ కాట్ ఉంటాయి. Okay, sine theta sine square value తీసుకుంటే 1 బై కొసెక్ స్క్వేర్ తీటా వస్తుంది. అదే కొసెక్ స్క్వేర్ అంటే 1 బై సైన్ స్క్వేర్ అవుతుంది. Cos square theta equal to 1 by sec square theta. అదే sec square theta equal to 1 by cos square theta అవుతుంది. అదే ట్యాన్ స్క్వేర్ తీటా అంటే 1 బై కాట్ స్క్వేర్ తీటా రాసుకోవాలి. అదే కాట్ స్క్వేర్ తీటా వాల్యూ కావాలి అంటే 1 by tan square theta. So మనకు చూడండి రెసిప్రోకల్స్ అంటే సైన్కి కాస్ కొసెక్ అవుతుందండి, సైన్కి కొసెక్, కాస్కి సెక్, ట్యాన్కి కాట్. అదే మనకు నార్మల్గా చూడండి sine square theta is plus cos square theta equal to 1. అదే sec square theta minus tan square theta equal to 1.
Cosec square theta minus cot square theta equal to 1 అవుతుందండి. సో దీనికి మనం ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఒక ప్రాబ్లమ్ని చూద్దామండి. చూడండి, ఇక్కడ 0 డిగ్రీస్ తీటా 90 డిగ్రీస్ అన్నీ చూడండి. 0కి 90కి 0 డిగ్రీస్ వాల్యూ అనేది 90 డిగ్రీస్ వాల్యూ కంటే వాల్యూ వరకు ఉంటుంది అని చెప్తున్నాడు. దీంట్లో మనకు 1 plus cot square theta, 1 minus cos theta, 1 plus cos theta. ఇక్కడ 1 minus cos theta, 1 plus cos theta అంటే A minus B, A plus B అన్నట్టు. అంటే మనకు 1 ఈక్వల్ టు ఏ అనుకుంటే కాస్ తీటా వాల్యూ అనేది బి అనుకుంటే A minus B, A plus B ఉన్నట్టుంది కదండి. సో మనకి A minus B into A plus B అంటే A square minus B square, 1 square minus cos square అవుతుంది. So 1 square minus cos square. So 1 plus cos square theta అంటే చూడండి ఇక్కడ కాట్ స్క్వేర్. సో చూడండి, cos square theta minus cot square theta equal to 1 అండి. ఓకే, సో మనకు cosec square theta minus cot square theta equal to 1 అండి. సో మనకు 1 ఈ మైనస్ వాల్యూ ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసరికి ఏమవుతుందండి, ప్లస్ అవుతుంది. So 1 plus cot square theta అంటే కొసెక్ స్క్వేర్ అవుతుందండి. Okay, cosec square equal to 1 plus cot square theta అండి. సో మనకు 1 ప్లస్ కాట్ స్క్వేర్ తీటా ఉంది కాబట్టి ఈ ప్లేస్లో మనం కొసెక్ స్క్వేర్ అనేది డైరెక్ట్గా రాసేయచ్చండి. సో ఇక్కడ cosec square theta equal to ఇక్కడ A plus B, A minus B ఇలా ఉంది కాబట్టి A equal to 1 square minus cosec square theta cos square theta అండి. So A square minus B square లాగా 1 square minus cos square theta. So cosec square theta into 1 minus 1 square అంటే 1 అండి value. Okay, 1 minus cos square theta అంటే ఏమవుతుందండి, ఇక్కడ చూడండి sine square theta plus cos square theta equal to 1 వస్తుందండి వాల్యూ. ఓకే, మనకి ఇక్కడ sine square is equal to 1 minus cos square అవుతుంది. ఓకేనా, ఇక్కడ ఏమవుతుందండి, ఓన్లీ మనకు సైన్ స్క్వేర్ వాల్యూ తీసుకున్నామంటే సైన్ స్క్వేర్ ఈక్వల్ టు ఏమవుతుంది, 1 మైనస్ కాస్ స్క్వేర్ తీటా అవుతుంది. So 1 minus cos square theta ఇక్కడ ఉంది కాబట్టి సో దీని ప్లేస్లో మనం సైన్ స్క్వేర్ డైరెక్ట్గా మెన్షన్ చేసాము. So cosec square theta into sine square theta. Okay, చూడండి ఇక్కడ మనకు కొసెక్ స్క్వేర్ అంటే ఏమొస్తుందండి, 1 మైనస్ సైన్ స్క్వేర్ తీటా అవుతుంది. అవునా, ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నాం సైన్ అనేది కొసెక్కి రెసిప్రోకల్ అవుతుంది. సైన్ అనేది కొసెక్కి రెసిప్రోకల్ అంటే సైన్ తీటా వాల్యూ కావాలంటే 1 బై కొసెక్ తీటా రాయాలి. అదే cos theta cosec square theta value కావాలి అంటే 1 బై సైన్ స్క్వేర్ తీటా రాయాలి. సో మనం ఇక్కడ ఏం చేసాము, కొసెక్ స్క్వేర్ తీటా వాల్యూ కావాలి కాబట్టి 1 by sine square theta into sine square theta. ఈ సైన్ స్క్వేర్ ఈ సైన్ స్క్వేర్ క్యాన్సిల్, ఆన్సర్ వచ్చేసి 1 అవుతుందండి. ఓకే, ఇది ఒక ఎగ్జాంపుల్ అవుతుందండి. ఓకేనా, అండ్ నెక్స్ట్ చూడండి, మనకు పైథాగరస్ త్రికాలు. పైథాగరస్ త్రికాలు ఏంటి అంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకు ఏ యూనిట్లో చూసినా సరే పైథాగరస్ త్రికాలు అనేది మనం తెలుసుకోవాలి. సో చూడండి, 3 4 5 అండి. 3 4 5 పైథాగరస్ త్రికం. సో ఈ 3 4 5కి మనకు అది మల్టిప్లికేషన్ చేయండి. 2 2తో మల్టిప్లికేషన్ 2 3 జర్ 6, 2 4 జర్ 8, 2 5 జర్ 10. ఇది కూడా పైథాగరస్ త్రికమేనండి. అదే 3తో మల్టిప్లికేషన్ చేయండి, 3 3 జర్ 9, 3 4 జర్ 12, 3 5 జర్ 15. ఇది కూడా పైథాగరస్ త్రికమే. అండ్ 4తో మల్టిప్లికేషన్ చేయండి, 3 4 జర్ 12, 3 4 4 4 జర్ 16, 4 5 జర్ 20. ఇది కూడా పైథాగరస్ త్రికమే. అదే 5తో మల్టిప్లికేషన్ చేయండి, 5 5 5 3 జర్ 15, 5 4 జర్ 20, 5 5 జర్ 25. ఇది కూడా పైథాగరస్ త్రికమే. అండ్ దీంతో పాటు 5 12 13 ఇది కూడా పైథాగరస్ త్రికమే. 7 24 25 అండ్ 8 15 17 ఇది కూడా పైథాగరస్. అండ్ 9 40 41 ఇది కూడా. 11 60 61, 20 21 29. మ్యాక్సిమం ఇవేనండి, ఇవి మెయిన్గా వచ్చే పైథాగరస్ త్రికాలు. ఇవి గుర్తు పెట్టుకుంటే సరిపోతుందండి మనకు. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళకైతే చాలా టఫ్గా అనిపిస్తుంది కాబట్టి ఈజీగా గుర్తుండే ప్రాసెస్ లాగా నేను చెప్పానండి. సో ఇవి గుర్తు పెట్టుకోండి. అండ్ దానికి చూడండి ఇంకా కొన్ని చూడండి. సో మనకు ట్యాన్ తీటా వాల్యూ ఎంత, కాట్ తీటా వాల్యూ ఎంత, సెక్ తీటా వాల్యూ ఎంత, కొసెక్ తీటా వాల్యూ ఎంత. సో ఈ వాల్యూస్ చూసుకుంటే చూడండి, ట్యాన్ తీటా వాల్యూ వచ్చేసి ఆపోజిట్ సైడ్ అండి, అంటే ఎదుటి భుజం బై ఆసన్న భుజము, adjacent side. Okay, opposite side by adjacent side. Tan theta value ఎంత అండి, ఎదుటి భుజం బై ఆసన్న భుజము అనేది ట్యాన్ తీటా అవుతుంది. అదే కాట్ వచ్చేస్తే ఆసన్న భుజం బై ఎదుటి భుజం, ట్యాన్కి క్వైట్ ఆపోజిట్ కాట్ అండి. ఓకే, ఎదుటి భుజం బై ఆసన్న భుజం అనేది ట్యాన్ అయితే ఆసన్న భుజం బై ఎదుటి భుజం అనేది కాట్ అవుతుంది. అదే సెక్ వాల్యూ చూడండి, కర్ణం బై ఆసన్న భుజం, కర్ణం బై ఆసన్న భుజం. ఓకే, కొసెక్ వచ్చేసి కర్ణం బై ఎదుటి భుజం, కొసెక్ వచ్చేసి కర్ణం బై ఎదుటి భుజం. అదే సైన్ తీటా వస్తే చూడండి, మనకు సైన్ వాల్యూ చూసుకుంటే ఎదుటి భుజం బై కర్ణము, ఎదుటి భుజం బై కర్ణము. అదే కాస్ తీటా వాల్యూ చూసుకుంటే ఆసన్న భుజం బై కర్ణము, ఆసన్న భుజం బై కర్ణం. ఓకేనా, చూడండి ఒకసారి, tan theta is equal to tan theta value ఏంటి అంటే ఎదుటి భుజం బై ఆసన్న భుజం. కాట్ తీటా వాల్యూ వచ్చేసి ఆసన్న భుజం బై ఎదుటి భుజం, దీనికి క్వైట్ ఆపోజిట్. సెక్ వాల్యూ ఏంటి అంటే కర్ణం బై ఆసన్న భుజం, కర్ణం బై ఆసన్న భుజం. కాస్కి ఆపోజిట్ సెక్ కొసెక్ కాబట్టి, సెక్కి ఆపోజిట్ కాస్ కాబట్టి చూడండి ఆసన్న భుజం బై కర్ణం.
సెక్ కాస్, ఓకే, ఆపోజిట్ అండి. సెక్ కాస్ అనేది కర్ణం బై ఆసన్న భుజం అనేది sec value, sec theta value, cos theta value ఆసన్న భుజం బై కర్ణం. ఓకే, అదే చూడండి, కొసెక్ తీటా కర్ణం బై ఎదుటి భుజం, సైన్ తీటా ఎదుటి భుజం బై కర్ణము. ఓకేనా? సేమ్ యాస్టీజ్ అండి, ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, సైన్కి కొసెక్, కాస్కి సెక్, ట్యాన్కి కాట్ ఆపోజిట్లో ఉంటాయి అనేది. సో సైన్కి కొసెక్, కాస్కి సెక్, ట్యాన్కి opposite cot. Okay, sine square theta value 1 by cosec square, cos square theta value 1 by sine sec square, tan square theta value వచ్చేసి cot square theta 1 by cot square theta. అదే cosec square value theta value వచ్చేసి 1 by sine square theta, sec square theta value వచ్చేసి 1 by cos square theta, cos square theta value వచ్చేసి 1 బై tan square theta అవుతుంది. సేమ్ యాజ్ it is ఇక్కడ ఎలా వచ్చింది, ఇలా ఇక్కడ ఏం చెప్పాము అంటే ట్యాన్ స్క్వేర్ వచ్చేసి మనకు ఎదుటి భుజం బై ఆసన్న భుజం tan theta value, cot theta value ఆసన్న భుజం బై ఎదుటి భుజం. అదే సెక్ తీటా వాల్యూ వచ్చేసి కర్ణం బై ఆసన్న భుజం, కాస్ తీటా వాల్యూ వచ్చేసి ఆసన్న భుజం బై కర్ణం, ఆపోజిట్. సో సైన్ వాల్యూ వచ్చేసి ఎదుటి భుజం బై కర్ణం, కొసెక్ వచ్చేసి ఆసన్న కర్ణం బై ఎదుటి భుజం. ఓకేనా? దీనికి మనం ఎగ్జాంపుల్గా ఒక ప్రాబ్లం చూద్దామండి. ఓకేనా? చూడండి, ఎగ్జాంపుల్గా ఒక ప్రాబ్లం చూస్తే జెడ్ వద్ద లంబకోణం కలిగిన XYZలో సైన్ why value వచ్చేసి 20/29 అండి, ఎదుటి భుజం బై కర్ణం అవుతుంది అది. అయితే మనకు cos y plus sine x value ఎంత కనుక్కోమన్నాడు. ఓకేనా? Cos y plus sine x value ఎంత కనుక్కోమన్నారు. దీంట్లో చూడండి Z X Y. Okay, Z అనేది లంబకోణం కలిగిన XY త్రిభుజం, ఇది లంబకోణ త్రిభుజం అండి. ఓకేనా? దీంట్లో మనకి ఏమన్నారు, సైన్ వాల్యూ ఇచ్చాడు. సైన్ వాల్యూ అంటే ఏంటండి, సైన్ అంటే ఎదుటి భుజం బై కర్ణం కదా. సో మనకు ఎదుటి భుజం ఎంత ఇచ్చాడు, 20 ఇచ్చాడు. ఓకే, కర్ణం ఎంత ఇచ్చాడు, 29 ఇచ్చాడు. సో మిగిలిన నెక్స్ట్ వన్ మనం కనుక్కోవాలి. సో మనం ఇందాక పైథాగరస్ త్రికాలు నేర్చుకున్నామండి. ఒక భుజం 20 అయితే ఇంకో భుజం 29 అయితే మిగిలిన మూడో భుజం ఎంత అండి, 21. ఒకవేళ మనం ఇవి నేర్చుకున్నట్లయితే ఇంకో భుజం ఎంత అనేది మనకు డైరెక్ట్గా తెలుస్తుంది, 21 అని. ఒకవేళ మనకు పైథాగరస్ త్రికాలు తెలియవు, గుర్తులేవు అంటే దానికి చూడండి, కర్ణం స్క్వేర్ is equal to భుజం స్క్వేర్ ప్లస్ భుజం స్క్వేర్. ఓకే, కర్ణం స్క్వేర్ is equal to భుజం స్క్వేర్ ప్లస్ భుజం స్క్వేర్. మన కర్ణం వాల్యూ ఎంత ఇచ్చాడండి? 29 స్క్వేర్ ఇచ్చిండు ఇక్కడ. ఓకే, 29 స్క్వేర్. సో ఇక్కడ భుజం వాల్యూ ఎంత ఇచ్చిండు? 20 స్క్వేర్ ప్లస్ మనకి ఇంకోటి తెలీదు కాబట్టి దాన్ని మనం ఏమనుకోవాలి? ఎక్స్ అనుకోవాలండి. ఎక్స్ అనుకుంటే ఎక్స్ స్క్వేర్ అనుకోవాలి. ఓకే, భుజ ఎక్స్ స్క్వేర్ అవుతుంది. So 29 square is equal to 20 square plus x square. So 29 minus ఈ 20 స్క్వేర్ అనేది ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ఈక్వల్కు మనం లెఫ్ట్ సైడ్ తీసుకొచ్చేస్తున్నాం. సో ఆ టైంలో ఏమవుతుంది? ఈ ప్లస్ వాల్యూ ఇటు సైడ్ వచ్చేసరికి మైనస్ వాల్యూ అవుతుంది. 29 square. So 29 square minus ఇటు సైడ్ వచ్చేసరికి 20 స్క్వేర్ మైనస్ అవుతుందండి. Is equal to x square అంటే 29 స్క్వేర్ మైనస్ 20 స్క్వేర్ అంటే ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ లా ఉంది. ఏ అంటే 29, బి అంటే 20 అవుతుందండి. So a square minus b square అంటే దానికి ఫార్ములా ఏంటండి? A plus b into a minus b. A value ఎంత? 29. బి వాల్యూ ఎంత? 20. 29 plus 20, 29 minus 20, 29 plus 20 అంటే 49. 29లోంచి 20 పోతే ఎంత? 9. సో దీనికి ఎక్స్ స్క్వేర్ అనేది 49 9 అవుతుంది. ఇక్కడ ఎక్స్ వాల్యూ ఏమవుతుంది? 7 7 జర్ 49, 7 స్క్వేర్ అంటే ఇక్కడ స్క్వేర్ క్యాన్సిల్, అన్ని స్క్వేర్లు అన్నీ తీసేస్తే 7, 3 3 జర్ 9 కాబట్టి 3. సో ఎక్స్ వాల్యూ ఏమవుతుంది? 7 3 జర్ 21. సో మనకు ఆన్సర్ 21 వచ్చింది. ఒకవేళ మనకు పైథాగరస్ త్రికం తెలుసుంటే 21 అనేది డైరెక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ పైథాగరస్ త్రికాలు తెలియకపోతే సో మనం ఇవంతా చేయాలి. కర్ణం స్క్వేర్ is equal to భుజం స్క్వేర్ ప్లస్ భుజం స్క్వేర్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? అండ్ మనకు ఆన్సర్ వచ్చేసి 21 ఇంకో భుజం అని తెలిసింది. అప్పుడు మనం ఏం కనుక్కోమన్నారు? మనకు cos y plus sine x value కనుక్కోమన్నారండి. ఓకేనా? Cos y plus sine x. So cos theta ఏంటండి? ఆసన్న భుజం బై కర్ణం. సైన్ ఏంటి? ఎదుటి భుజం బై కర్ణం. ఓకే, మనకు ఆసన్న భుజం ఎంతండి? చూడండి, కాస్ why value ఎంత అండి? 21. ఓకేనా? 21 బై 29 కర్ణము. మనకు ఎక్స్ వాల్యూ ఎంత అండి? 21 బై ఎదుటి భుజం ఎంత? ఈ ఎక్స్కి ఎదుటి భుజం ఎంత? 21. 21 బై కర్ణం 29. సో మనకు 21 by 29, 21 by 29 equal to 29 తీసుకుంటే 42 అవుతుందండి. ఆన్సర్ వచ్చేసి మనకు cos y plus sine x equal to 42 by 29 answer అవుతుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ అన్ని సబ్జెక్ట్స్ వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.